హాయ్ హలో అండి, మరి కొత్త లాగ్తో మేము ముందుకు వచ్చేసాం. ఈరోజు లాగ్ ఏంటంటే shopping vlog అండి. ఆడవారందరికీ చాలా ఇంట్రెస్ట్ అయిన లాగ్ కదా. ఇంకా మేము కూడా మా బుడ్డమ్మాయికి బట్టలు తీసుకోవడానికి అయితే shopping చేయటానికి వెళ్తున్నాము. ఈ యొక్క లాగ్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుందండి. చివరి వరకు చూస్తూ ఉండండి. ఇంకా ఆలస్యం చేయకుండా లాగ్లకు వెళ్ళిపోదాం పదండి. సరిపోవచ్చు, చూపించండి. వావ్,
ఇది పెద్దది.
ఏది?
ఓ భలే ఉంది ఇది.
ఇది చాలా బాగుంది, కానీ పెద్ద సైజ్. ఇది బాగుంది, పాప సరిపోతుంది.
ఆహా, కరెక్ట్ సరిపోతుంది. సూపర్. దానికి తీసింది.
హ్యాపీ మంచిగా తీస్తుంది.
ఇక్కడ ఉంది అది.
ఓకే
చూడండి ఎన్ని ఉన్నాయో. వావ్,
బా, ఇది భలే ఉంది, క్లాత్ సూపర్ ఉంది.
ఏది ఇటు చూపించండి, చూపించండి మన సబ్స్క్రైబర్స్కి.
ఇది కూడా అదే క్లాత్. ఇది 100.
అది బాగాలేదు.
బాగాలేదు అనిపించ.
ఆహా, బాగానే ఉంది. ఏది బాగుంది, సూపర్గా ఉంది. కానీ
ఇది తీసుకోవాలి.
ఇదే తీసుకో.
ఇంకోటి
క్లాత్ ఇది బాగుంది. ఇంకా పింక్ చాలా ఉన్నాయిలే.
క్లాత్ సూపర్ ఉంది. ఇంకా
ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే
అది మనం తీసుకో.
బా,
ఏదండి? ఏ ఇది భలే ఉంది.
ఇది కూడా సూపర్ ఉంది కదా.
హ్యాపీ ఇది పట్టుకో. ఇట్లా ఇట్లా చూపి నాకు కెమెరా వైపు.
యాక్చువల్లీ ఇట్లా ఓపెన్ చేసేసేటైతే బాగుంటుంది ఈజీగా.
కానీ ఇది బాగుంది, డిజైన్ బాగుంది.
ఇట్లా మెడ
అది పర్వాలేదులే,
వేయచ్చు, వేయగలరా
చూడాలి.
సౌమ్య?
ఈజీగా వేయచ్చు. ఇది ఇంత పెద్దగా ఉందిగా మేడం.
తొడగడం కష్టం కదా. ఇది ఒకటి బాగుంది,
ఇది బాగుందిగా,
ఇది వద్దులే.
ఇది కూడా బాగుంది.
ఇది బాగుంది దానికంటే.
వద్దా?
రెండు,
ఇది చాలా బాగుంది.
డిజైన్ బాగుంది. సేమ్ అదే మోడల్.
ఇది మూడు. నిక్కరు లేదు, ఇంకా నిక్కరు ఉంది. దీనికి నిక్కరు లేవా?
ఉన్నది ఇదిగా, దీనికి లేదు.
దీనికి నిక్కరు లేవా?
ఇది షార్ట్ కాబట్టి ఉంది.
ఓకే, మూడు.
ఇది ఇది కూడా. ఇది బాగుందా? వద్దా ఇది? రెడ్.
రేట్ మరి
సూపర్గా ఉన్నాయి చిన్నపిల్లలు.
అది చీప్ కదా, బాగానే ఉంది, బాగానే ఉంది కదా.
ఏది రెడ్డా? ఏ చూపి.
అది చీపే మరి దాని.
అస్సలు ఎంత బాగుంది అసలు,
ఆ పాపకి బాగుంటుందేమో కలర్.
అదిరిపోతా ఉంది. మంచి కలర్.
ఇవద్దా?
1, 2, 3, 4.
ఇవన్నీ బాయ్స్.
నాలుగు. ఇదిగో, ఇది కూడా కావాలన్నా?
బాగుందిగా.
ఇవన్నీ తీసుకున్నావు.
ఎంత ఇది?
తీస్తే అట్లా తీయాల.
ఎంత ఇది?
అది 300.
ఎంత? 300 ఏమో. ఏది భలే ఉన్నదే.
కార్టూను మేము చూసేవాళ్ళం తెగ.
డిజైన్ డిజైన్
తక్కువ, చాలా తక్కువ ఇది.
సూపర్. ఇంకా చాలు,
బాగున్నాయి అయితే.
సూపర్ కుదిరిందిలే.
ఇది రేట్తో సహా ఉన్నాయి.
అవును, అట్లా పట్టుకోండి. చాలా.
పద.
ఇవన్నీ బాయ్స్కా? ఏ బాయ్స్కి కూడా చాలా బాగున్నాయి.
మీరేమైనా తీసుకోవాలనా?
మేము కొంచెం చూస్తాం.
చెరొకటి తీసుకుంటావా?
ఏంటి
చెరొక టాప్ మన ఇద్దరికి 300 అది.
మాకా?
కింద తీసుకుంటావా?
కిందనే ఈడంతా పిల్లలకి.
ఇక్కడ.
అవును, plus buy two get 75 rupees.
అమ్మో, అవి పట్టుకునేకి.
ఎందుకు అవసరం?
చిన్నపిల్లలు, ఇవి కూడా చిన్నపిల్లలేనా?
చిన్నపిల్లలు buy two get 100 rupees అంట. Jeans, kids girls jeans 2 to 10 year.
కొంచెం పెద్ద అయితే తీసుకో.
బుడ్డమ్మాయిగా
ఈ కలర్ ఉంది నా కాడ.
బాగుంది కదా అది పింక్.
ఈ పింకా? ఇదేమో అంత బాల.
అది అంత బాగాలేదు కానీ ఇది బాగుంది. ఇది బ్లూ బాగుంది, చాలా బాగుంది.
బ్లూ తీసుకునేనా?
సైజు కూడా నీకు ఇట్లా పెట్టుకో
ఎమ్మ ఇది
ఊరికి అట్లా అన్నయ్య పెద్దగా కనిపిస్తుంది. ఉంటుందిలే సైజు ఉంటుంది ఇట్లాగా. ఓ లాంగ్ ఫ్రాక్
బాగుందా?
బాగుంది. వీటిలో
मैं भेज दूँ क्या?
रिप्लाई ऑल
ఏంటి
पहुंचने में 1 आवर लगेगा।
XXL లేదట్టుంది.
ఆ అమ్మాయిని అడిగితే ఇస్తుందిలే.
मैं कॉल करता हूँ। చూడు ఏంటి, ఇది బాగానే ఉంటుంది కానీ కొంచెం గ్రాండ్ ఉంది.
ఏది వస్తుందా?
ఇక
ఏది లైట్గా ఉంది ఇటు మళ్ళీ.
ఇలా
ఎలా ఉంది?
ఏది నువ్వు చూసుకోలేదా ఇంకా?
బాగుంది, కాటన్ బాగుంది కదా. ఇట్లా పెట్టుకో.
ఇది కూడా బాగానే ఉంది.
సూపర్. ఇది బాగుంది చూడు. Shopping అయితే అయిపోయిందండి. చాలా చాలా ఆకలిగా అయితే ఉన్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఏమన్నా స్నాక్స్ ఏమన్నా తీసుకొని వెళ్ళిపోవాలి. ప్రస్తుతం ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఏం స్నాక్స్ తిన్నాము అది కూడా చూసేయండి ఒక లుక్. ఇదేనండి తందూరి చికెన్, చాలా చాలా ఇష్టమైంది మాకు అందరికి కూడా. తందూరి చికెన్తో పాటు మైనస్ అండ్ గ్రీన్ చట్నీ ఇచ్చారు. అండ్ సలాడ్ అయితే చాలా చాలా బాగుందండి నాకైతే. ఇవి రెండు కూడా దాన్ని నంచుకుంటూ తింటే చాలా టేస్టీగా అయితే ఉండిందనమాట. మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకంటే ఆలస్యం, వెళ్ళండి తెచ్చుకోండి తందూరి చికెన్. అండ్ మేమైతే ఎంజాయ్ చేస్తాం ఇప్పుడు తింటూ. వీటితో పాటు తందూరి చికెన్ ఒకటే కాదండి, ఇంకా డిన్నర్ పని చేయకుండా ఇంకా మేము కూడా దాంతోపాటు చికెన్ బిర్యానీ కూడా తెచ్చేసుకున్నాం అనమాట. చికెన్ బిర్యానీతో పాటు పెరుగు చట్నీ అండ్ ఒక థమ్స్అప్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఫుల్ మీల్స్, ఇంకా నైట్ డిన్నర్ మీల్ అయితే ఫుల్ అయిపోతుంది. ఇంకా మేమైతే ఇవంతా ఖాళీ చేసే పనులు అయితే ఉన్నామండి. కానీ మీరు చేయాల్సిన పని ఒకటి ఉందండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా channel super Sulochana vlogs and మా వ్లాగ్స్ని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాం త్వరలోనే. Okay, bye bye.